హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి పైతానీ శారీస్ అండి. మంచి టిష్యూ మస్లిన్ మీద జామ్దాని శారీస్ మీద పైతానీ వీవింగ్ అన్నమాట. సో ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా అదే అండి, ఇప్పుడు చూపించే శారీస్ లోనే. సో పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు వస్తుంది, వీవింగ్ కూడా చాలా బాగుంటుందండి. సో పళ్ళులో టాజిల్స్ వస్తాయి అండ్ శారీ కూడా షైన్ అవుతుంది, మంచి టిష్యూ శారీ అన్నమాట. సో కట్టుకున్న మంచి రిచ్ అండ్ ఎలిగెంట్ గా ఉంటది, లుక్ కూడా చాలా నీట్ గా డీసెంట్ గా ఉంటదండి. సో సమ్మర్ కి చాలా కంఫర్ట్ ఉంటాయి, పార్టీస్ కి కట్టుకెళ్ళిపోవచ్చు, చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ మనకి పెళ్లిళ్ళకి కూడా కట్టుకెళ్ళిపోవచ్చు అండి. మంచి పార్టీ వేర్ శారీస్ అన్నమాట చూపించేవన్నీ కూడా. అండ్ మంచి రీజనబుల్ ప్రైసెస్ లో ఇస్తున్నాను నేనైతే. జామ్దాని శారీస్ మన దగ్గర చాలా రీజనబుల్ గా ఉంటాయండి. మీరు కావాలంటే కంపేర్ చేసుకొని చూసుకోండి. అసలు మస్లిన్ శారీస్ కానీ జామ్దాని పైతానీ శారీస్ కానీ మినిమం 5000 ఉంటుంది. సో నేనైతే చాలా రీజనబుల్ గా ఇస్తున్నాను, సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఇంకా నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ మా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ శారీస్ చాలా రీజనబుల్ గా తీసుకోవచ్చు అనమాట. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియో వెంటనే చూస్తే మీకు కూడా శారీస్ మంచి శారీస్ వస్తాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇంకా నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి పైతనీలోనే మంచి రెడ్ కలర్ అండి. ఎంత బాగుంటాయో వీవింగ్ కూడా. ఆ పైతానీ శారీస్ మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఇదేంటంటే మనకి చూడడానికి ఏదో షైన్ అవుతా అట్లా ఉంటది కానీ బట్ వీటి లుక్ వేరండి కట్టుకుంటే. కొంతమంది ఏంటంటే అబ్బో ఎక్కువ షైన్ అవుతుందేమో అనుకుంటా ఉంటారు, బట్ డెఫినెట్ గా అలా అనుకోవద్దు. మీరు ఇది కట్టుకొని చూడండి, వీటి లుక్ మట్టుకి డెఫినెట్ గా డిఫరెంట్ గా ఉంటది, చాలా బాగుంటది. సో ఇప్పుడు నేను కట్టుకున్న శారీలోనే రెడ్ కలర్ అన్నమాట. మనకి శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇట్లా పైన కింద 3 లైన్స్ జెరీ లైన్స్ లాగా వచ్చిందండి. సో ఇదేంటంటే మీరు చూడడానికి ఏదో షైన్ అవుతున్నట్టుంది అట్లా అనుకోవద్దు. పైతానీ శారీస్ గురించి ఐడియా ఉండే ఉంటది. శారీ అంతా కూడా షైన్ అవుతానే ఉంటది, బట్ కట్టుకుంటే మట్టుకి అసలు లుక్ వేరుంటాయి అన్నమాట. సో చూసుకోండి, మంచి మంచి శారీస్ చాలా రీజనబుల్ గా ఉన్నాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇదిగోండి, ఇదంతా కూడా జామ్దాని వీవింగ్ అన్నమాట. ఇదంతా కూడా హ్యాండ్ మేడ్. మనకి బ్యాక్ సైడ్ చూస్తే తెలిసిద్ది. ఇంకా ప్రతి వీడియోకి నేను చెప్పక్కర్లేదు. ఇదంతా కూడా ప్యూర్ హ్యాండ్ మేడ్ అండి. అసలు ఒక్కొక్కసారి రెడీ అవడానికి ఒక 20 డేస్ మినిమం పట్టిద్ది అనమాట ఈ వర్క్ అంతా చేయడానికి. ఇది పళ్ళు దగ్గర అండి. పళ్ళు దగ్గర మనకి దగ్గరగా వర్క్ వస్తుంది అనమాట. అండ్ ఇదిగో ఇది పళ్ళు. పళ్ళులో మనకి బర్డ్ డిజైన్ వచ్చి చాలా హెవీగా రిచ్ పళ్ళు అండి. ఇదిగో ఇదంతా కూడా శారీ మంచి షైన్ ఉంటది. టిష్యూ మస్లిన్ అన్నమాట ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ శారీకి ఎండింగ్ లో ఇట్లా టాసిల్స్ వస్తాయి ప్రతి శారీకి. అండ్ పళ్ళు చాలా రిచ్ పళ్ళు అండి. వీవింగ్ కూడా చాలా బాగుంటది. అండ్ శారీ అంతా కూడా ఇట్లా మనకి బుటీ వర్క్ వస్తుంది అనమాట. ఈ వర్క్ కూడా మంచి గోల్డ్ అండ్ సిల్వర్ టిష్యూ అన్నమాట మనకి. సో పైతానీ సారీస్ మనకి వర్క్ అంతా కూడా థ్రెడ్ కాకుండా జెరీ వీవింగ్ వచ్చింది. మంచి zari gold and silver zari weaving వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ వీటికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. మీరు కాంట్రాస్ట్ కి వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు, బట్ రన్నింగ్ కూడా చాలా బాగుంటది. రన్నింగ్ బ్లౌజ్ అయితే సేమ్ కలర్ కాబట్టి సింగిల్ లేయర్ వేసుకున్నా మనకి ట్రాన్స్పరెంట్ గా ఉండదు. సో రన్నింగ్ కూడా బాగుంటది. కొంతమంది డిఫరెంట్ గా ట్రై చేయాలనుకుంటే కాంట్రాస్ట్ కి వెళ్ళొచ్చు. ఇదిగోండి శారీకి ఇట్లాగా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. బ్లౌజ్ అంతా కూడా వీవింగ్ ఉందండి. మనకి ఇక్కడ లైన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుండి బ్లౌజ్ 1 మీటర్ ఉంటుంది. అండ్ శారీ వచ్చేసి 5.65 మీటర్స్ ఉంటుందండి. హైట్ కూడా 46 ఇంచ్ ఉంటుంది. సో ఎవరికైనా శారీస్ సరిపోతాయి. చాలా పెద్ద శారీస్ ఇవైతే. అండ్ 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ అంతా కూడా వీవింగ్ ఉందండి, మంచి జెరీ వీవింగ్ అన్నమాట. అండ్ అటు ఇటు ఇట్లాగా జెరీ లైన్స్ వస్తుంది. సో నాకు తెలిసి ఇది ఈ శారీస్ కి ఈ బ్లౌజ్ కుట్టించుకుంటేనే బాగుంటది. రన్నింగ్ అయినా కూడా సేమ్ కలర్ అయినా కూడా సింగిల్ లేయర్ వేసినా బాగుంటది. ట్రాన్స్పరెంట్ అయినా కూడా సేమ్ కలర్ అయితే సింగిల్ లేయర్ వేస్తే బాగుంటది. ఎలా అయినా స్టెప్స్ పెట్టినా నాకు తెలిసి అంటే ఈ శారీస్కి ఇట్లా ఈ బ్లౌజ్ కుట్టించుకుంటేనే బాగుంటది మనకి, డిఫరెంట్ గా వెళ్లకుండా. ఎందుకంటే ఇదంతా కూడా బ్లౌజ్ అంతా కూడా వీవింగ్ వచ్చింది అనమాట. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ శారీ ప్రైస్ వచ్చేసి 3900 రూపీస్ అండి, 3900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. బట్ ఈ ప్రైస్కి అయితే మనకి బయట ఎక్కడా దొరకవండి. జామ్దాని అంటే మినిమం మస్లిన్ శారీసే మినిమం 4-5 థౌసండ్ ఉంటున్నాయి. అందులోనూ పైతని అన్నమాట. ఇది మంచి టిష్యూ శారీస్ మనకి ఈ ప్రైస్కి అయితే అసలు దొరకదు. సో ఎవరు మిస్ అవ్వద్దు. 3900 రూపీస్ మాత్రమే. నార్మల్ మస్లిన్ డ్రెస్సెస్ 4000 5000 ఉంటున్నాయండి. అలాంటి శారీ, ఇంత పెద్ద శారీ అండ్ మంచి రిచ్ పళ్ళు వచ్చి శారీస్ అయితే చాలా బాగున్నాయి. సో శారీ ప్రైస్ 3900 రూపీస్, 3900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎవరు మిస్ అవ్వద్దండి. తప్పకుండా ఈ పైతని శారీస్ మటుకి ట్రై చేయాల్సిందే. అంత బాగున్నాయి శారీస్ అయితే, కట్టుకున్న చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది సేమ్ నేను కట్టుకున్న కలరే అన్నమాట. సేమ్ ఇప్పుడు నేను కట్టుకున్న చూడండి, సేమ్ కలర్, పర్పుల్ కలర్, బ్లూలోనే కొంచెం పర్పుల్ మిక్స్ అయ్యి మంచి డిఫరెంట్ షేడ్ అండి. చాలా బాగుంది. నాకు ఈ కలర్ కూడా బాగా నచ్చింది, అందుకే నేను ఇది ఇంకా ఉంచేసుకుంటున్నాను అనమాట. నేను ఒక్కొక్క శారీ వచ్చేసి 10 10 పీసెస్ తెప్పించాను. సో ఈ శారీ నేను ఉంచేసుకున్న, బ్లౌజ్ నేను టైలర్ దగ్గర ఇచ్చాను. ఇది సేమ్ ఇప్పుడు నేను కట్టుకున్న శారీ అనమాట. మస్లిన్ జామ్దాని, మంచి టిష్యూ శారీస్ అండి. పైతని వర్క్ వచ్చి శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇది పళ్ళు. శారీ కలర్ బాగుంది, పళ్ళు కూడా మంచి సిల్వర్ బేస్ లాగా వచ్చింది అనమాట. మరి గోల్డ్ కాకుండా సిల్వర్ బేస్ వచ్చింది అనమాట. పళ్ళులో టాజిల్స్ వస్తాయి. అండ్ ఈ వర్క్ కూడా ఎంత రిచ్ గా ఉందో అనమాట, చాలా బాగుంది. బర్డ్ డిజైన్ వచ్చింది పళ్ళు అంతా కూడా. అండ్ ఇదంతా కూడా మంచి సిల్వర్ టిష్యూ వచ్చింది అనమాట. చాలా బాగుంది శారీ అయితే. మనకి ఈ ప్రైస్ కి అయితే డెఫినెట్ గా ఎక్కడా రావండి. సో చూసుకోండి, మంచి శారీస్. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, సేమ్ అన్ని అంతే అనమాట. రన్నింగ్ వచ్చేసి మనకి బ్లౌజ్ అంతా కూడా వీవింగ్ ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్ మేడ్ వీవింగ్స్. ఇదిగోండి, బ్లౌజ్ అంతా కూడా మనకి ఇట్లాగా. ఇది వచ్చేసి మంచి జెరీ వీవింగ్ అనమాట. గోల్డ్ అండ్ సిల్వర్ తో జెరీ వీవింగ్ వచ్చింది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. సో చూసారు కదా ఎంత బాగున్నాయో శారీస్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3900 రూపీస్ అండి, 3900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ప్లస్ ఈ కొంచెం కాస్ట్లీ శారీస్ కాబట్టి నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను అండి. ఆల్ ఓవర్ ఇండియా నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను అనమాట. సో 3900 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో మీకు డెఫినెట్గా ఈ ప్రైస్కి అయితే ఎక్కడా దొరకదు. సో నచ్చినట్టయితే లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. జామ్దాని శారీస్ కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి మన దగ్గర. నేను తెచ్చిన స్టాక్ అయిపోగా నేను మళ్ళీ ప్రీ ఆర్డర్స్ తీసుకొని అట్లా పంపిస్తున్నాను అనమాట. కొంతమందికి అయితే డైరెక్ట్ నేను అక్కడ నుండే వాళ్ళకి ఢిల్లీ సైడ్ కానీ అట్లా ఎవరైనా ఆర్డర్ చేసుకుంటే అక్కడ నుండే నేను వాళ్ళ అడ్రస్ ఇచ్చేసి కొరియర్ చేయించేస్తున్నాను. మళ్ళీ మన దగ్గరికి వచ్చి మళ్ళీ పంపించి చాలా లేట్ అయ్యిద్ది అని చెప్పేసి వెస్ట్ బెంగాల్ వాళ్ళకి అడ్రస్ ఇచ్చేస్తే ఆ శారీ వాళ్ళు అటు కొరియర్ చేస్తున్నారు అనమాట. సో అట్లాగా నేను ఎన్ని తెప్పించినా ఉండట్లేదండి. సో అందుకే ఎన్నిసార్లు చెప్తున్నాను, నచ్చినట్టయితే అస్సలు లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. శారీస్ అయితే best quality and best reasonable ప్రైస్కి వస్తున్నాయి అనమాట. సో నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ సేమ్ పైతనీలోనే బ్లాక్ కలర్. ఇంకా బ్లాక్ గురించి చెప్పక్కర్లా జామ్దానిలో. ఎంత బాగుందో వీవింగ్ కూడా.
ఈ శారీ కూడా చాలా బాగుందండి. అండ్ బార్డర్ కూడా ఇది డిఫరెంట్ గా వచ్చింది. మనకి నార్మల్ జెరీ బార్డర్ లాగా వచ్చింది అనమాట. ఇట్లాగా సెపరేట్ గా లైన్స్ లాగా రాకుండా చాలా బాగుంది శారీ మొత్తం కూడా. ఇంకా వర్క్ కూడా ఎక్కువ ఉందండి దీనికి. అంటే ఎక్కువ అంటే ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చింది అనమాట శారీ అంతా కూడా. అండ్ బార్డర్ కూడా స్మాల్ బార్డర్, కడ్డీ బార్డర్ లాగా వచ్చింది, జెరీ బార్డర్. చాలా బాగుంది శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇది పళ్ళు. యాక్చువల్గా నాకు బ్లాక్ కూడా చాలా నచ్చిందండి. ఇంతకు ముందు పెట్టిన మస్లిన్ లో బ్లాక్ ఒకటి నేను తీసుకున్నాను. సో అందుకే ఇప్పుడు ఈ శారీస్ లో నేను పర్పుల్ కలర్ తీసుకున్నాను అనమాట. సో నేను కట్టుకున్న కలర్ కూడా నాకు కొంచెం డిఫరెంట్ గా అనిపించింది. అండ్ జామ్దానీలో బ్లాక్ అయితే ఇంకా ఎవర్ గ్రీన్ అనమాట, ఇంకా చెప్పక్కర్లేదు. ఇదిగోండి, పళ్ళు దగ్గర కొంచెం ఎక్కువ వర్క్ వచ్చింది ఇట్లాగా. అండ్ ఇది పళ్ళు, పళ్ళులో ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. టిష్యూ, మొత్తం టిష్యూ అన్నమాట. పళ్ళు గోల్డ్ కలర్ వచ్చింది. ఎంత బాగుందో శారీ అయితే, చాలా బాగుందండి. ఎవరు మిస్ అవ్వద్దు. బ్లాక్ లైక్ చేసే వాళ్ళ మటుకి ఈ శారీ అస్సలు మిస్ అవ్వద్దు. మనకి ఈ ప్రైస్ లో అయితే రాదు. డెఫినెట్ గా 3900 కి అయితే మస్లిన్ శారీస్, అది పైతని శారీస్ అయితే ఎక్కడా రాదండి. ఇదంతా కూడా ప్యూర్ హ్యాండ్ మేడ్ అనమాట. నేను చాలా రీజనబుల్ గా ఇస్తున్నాను. మనకి ఏంటంటే డైరెక్ట్ వెస్ట్ బెంగాల్, ఇంకా డైరెక్ట్ వీవర్స్ వేయలే అండి. జామ్దాని మొత్తానికి వీవర్స్ నేను తెచ్చే వాళ్ళే అనమాట. సో అందుకే నేను కూడా మీకు బెస్ట్ ప్రైస్ కి ఇవ్వగలుగుతున్నాను. సో చూసుకోండి, మంచి శారీస్. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారనమాట. బ్లౌజ్ కి మనకి వీవింగ్ ఏం రాలే, బట్ శారీలో ఏంటంటే మనకి ఎక్కువ వీవింగ్ వచ్చింది, శారీలో ఎక్కువ వర్క్ వచ్చింది. సో అందుకే ఇది బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. ప్లెయిన్ కి మనకి అటు ఇటు జెరీ బార్డర్ వచ్చింది. ఇదిగోండి, ప్లెయిన్ అయినా కూడా కుట్టించుకుంటే చాలా బాగుంటదండి. 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది ఇక్కడ, ఈ లైన్ నుండి బ్లౌజ్, ఇక్కడ నుండి మొత్తం శారీ అన్నమాట. ఎంత బాగుందో వర్క్, కలర్ అండ్ పళ్ళు ఎంత రిచ్ గా వచ్చిందో. ఇది పళ్ళు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3900 రూపీస్ అండి, 3900 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో నేను పైతనీలో 3 కలర్స్ తెప్పించానండి. బల్క్ గానే తెప్పించా, బట్ 3 కలర్స్ మాత్రమే తెప్పించా అనమాట. కలర్స్ మూడు కూడా ఇంకా చెప్పక్కర్లేదు. రెడ్ అండ్ బ్లాక్ ఇంకా ఎవర్ గ్రీన్ కలర్స్ అనమాట, వాటి గురించి చెప్పక్కర్లేదు. అండ్ పర్పుల్ అయితే కొంచెం డిఫరెంట్ గా నీట్ గా చాలా బాగుంది అనమాట. సో నచ్చినట్టయితే అస్సలు లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. 3900 కి మటుకి అసలు ఎక్కడా అస్సలు దొరకవు అనమాట. ఎంత ఆఫర్ పెట్టినా కూడా దొరకదు. సో మంచి hand made sarees, pure handloom sarees అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు. సో ఇప్పుడు చూపించేవి ఏంటంటే జామ్దానీలోనే డైలీ వేర్ అండి. ఇవి ప్యూర్ కాటన్ అనమాట.
సో ఇవి వచ్చేసి డైలీ వేర్ శారీస్. ప్రైస్ వచ్చేసి 1500, 1600 అలా ఉంటుంది ఒక్కొక్క శారీ వీవింగ్ బట్టి. సో నేను చూపిస్తాను డీటెయిల్డ్ గా. అండ్ ఈ క్లాత్ కూడా అసలు ఇవి కానీ కట్టుకుంటే ఇంకా వేరే శారీస్ జోలికి వెళ్ళరనమాట. దూదుల్లాగా అలా ఉంది క్లాత్ అయితే. సో పెద్దవాళ్ళకైతే ఈ శారీస్ చాలా బాగుంటాయండి. ఇప్పుడు చిన్నవాళ్ళు కూడా ఈ మోడల్ కట్టేస్తున్నారు, బట్ సమ్మర్ కి ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయి. అసలు నేను ఈ ప్రైస్ లో జామ్దానీలో ఉంటాయని నేను ఎక్స్పెక్ట్ చేయలే. బట్ వాళ్ళు వీడియో కాల్లో చూపించి నాకు ఈ ప్రైస్ అని చెప్పగానే నేను జస్ట్ ఒకటి శాంపుల్ కి తీసుకున్నానండి. వాటితో పాటు నార్మల్ గా ఇంతకు ముందు పెట్టిన జామ్దాని శారీస్ తో పాటు ఒకటి శాంపుల్ పంపించమని చెప్పాను. ఆ శాంపుల్ చూసి నేను కొన్ని ఎక్కువ శారీస్ తెప్పించాను. చాలా బాగుంది క్లాత్ అయితే, ఎంత బాగుందో మీకు చూస్తేనే అర్థమైపోవచ్చు. దూదే శారీ అయితే అంత లైట్ వెయిట్ ప్యూర్ కాటన్ అన్నమాట. అండ్ ఇదంతా కూడా ప్యూర్ హ్యాండ్ మేడ్, ఇది కూడా వర్క్ అంతా కూడా జామ్దాని అండి, ప్యూర్ హ్యాండ్ మేడ్ అన్నమాట. సో శారీ కలర్ వచ్చేసి కొంచెం శనగపిండి కలర్ అంటారు చూడండి, ఆ కలర్ లో ఉంది శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇది పళ్ళు అన్నమాట. పళ్ళు దగ్గర మనకి ఇట్లా స్ట్రైప్స్ లాగా వచ్చి ఎక్కువ వర్క్ వస్తుంది. కట్టు చెంగు దగ్గర ప్లెయిన్ వచ్చి ఇదిగో ఇక్కడ నుండి వీవింగ్ స్టార్ట్ అయింది. మంచి డైలీ వేర్ శారీస్ అండి. దీనికి విత్ బ్లౌజ్ వస్తుంది. ఈ ఒక్క శారీకి బ్లౌజ్ ఉందండి, నెక్స్ట్ శారీస్ కి వితౌట్ బ్లౌజ్ అన్నమాట. ఇదిగో ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా చిన్న బుట్టి వీవింగ్ ఉందన్నమాట. అండ్ అటు ఇటు రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. సో ఇవైతే డైలీ వేర్ కి చాలా బాగుంటాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1600 రూపీస్ అండి, 1600 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోలో శారీస్ అన్ని ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో ఇది 1600 rupees plus free shipping. So చూసుకోండి, శారీ అయితే మంచి light weight pure handloom Jamdani sari. And ఈ ప్రైస్కి అయితే మనకి దొరకదు, డైలీ వేర్ కి వాడేయచ్చు. ఆ లైట్ గా స్టార్చ్ పెట్టుకొని ఐరన్ చేయించుకుంటే చాలండి, అసలు ఐరన్ కూడా అవసరం లేదు. జస్ట్ లైట్ గా స్టార్చ్ పెట్టుకుంటే మనకి ఇంకా కొంచెం స్టిఫ్ గా అలా ఉంటాయి అనమాట శారీస్. కొంచెం ఇట్లా మెత్తగా ఇష్టపడే వాళ్ళు ఇట్లా కట్టేసుకోవచ్చు అండి, స్టార్చ్ లేకపోయినా బాగుంటాయి. సో మంచి సమ్మర్ వేర్ శారీస్ అనమాట ఇవైతే, ఎవ్వరు మిస్ అవ్వద్దు. నాకు తెలిసి ఇవి తీసుకొని నన్ను మళ్ళీ అడుగుతారు కూడా, మళ్ళీ తెప్పించమని, అంత బాగున్నాయి. ఈ ప్రైస్కి అయితే రావు. సో శారీ ప్రైస్ వచ్చేసి 1600 రూపీస్ అండి. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా లైట్ షేడ్స్ లో వచ్చాయండి. కొన్ని రెడ్ అవి కూడా ఉన్నాయి, చూపిస్తాను. కలర్స్ కూడా డిఫరెంట్ గా అన్ని గోల్డ్ షేడ్స్ లో, హాఫ్ వైట్ లో బాగున్నాయి. ఇది వచ్చేసి gold and lavender colour combination వచ్చింది.
ఇదిగోండి శారీలో వీవింగ్ కూడా ఎంత బాగుందో, కట్టుకున్న చాలా బాగుంటాయండి శారీస్. ఇలా బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ లాగా వచ్చి చూసారా ఎంత బాగుందో. ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ అండి, ఎక్కడా జరీ టచ్ అవ్వదు. మంచి డైలీ వేర్ శారీస్. అండ్ ఇది పళ్ళు వస్తుంది. పళ్ళు చూసారా ఎంత దగ్గర వీవింగ్ వచ్చి, అంత హ్యాండ్ మేడ్ అండి. ఇది కూడా మొత్తం హ్యాండ్ మేడ్. అసలు ఈ ప్రైస్ కి అయితే నేను వస్తాయి అనుకోలేదు. చాలా బాగుంది శారీ అయితే, కలర్ కూడా బాగుంది, లావెండర్ వచ్చి. అండ్ వీటికి బ్లౌజ్ లేదండి, జస్ట్ ఒక్క శారీకి బ్లౌజ్ వచ్చింది. వీటికి మనం contrast blouse, normal simple cotton blouse lavender shade వేసుకున్నా బాగుంటది అనమాట. శారీ కలర్ అయినా బాగానే ఉంటది, బార్డర్ కలర్ అయినా బాగుంటది డిఫరెంట్ గా. ఇది పళ్ళు. శారీ లెంత్ వచ్చేసి 5.65 మీటర్స్ ఉంటదండి. హైట్ 46 ఇంచ్ ఉంటది. ఇదిగోండి కట్టు చెంగు దగ్గర ప్లెయిన్ వచ్చింది అనమాట. సో శారీస్ లెంత్ 5.65 వచ్చింది కాబట్టి ఎవరికైనా కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు కట్టు చెంగు దగ్గర బ్లౌజ్ కట్ చేసి స్టిచ్ చేయించుకోవచ్చు. అంటే కొంచెం లెంత్ తక్కువైనా శారీ సరిపోతుంది అనుకుంటే అప్పుడు కట్టు చెంగు దగ్గర కట్ చేసి ప్లెయిన్ వచ్చింది కాబట్టి స్టిచ్ చేయించుకోవచ్చు అండి. లేకపోతే కాంట్రాస్ట్కి వెళ్ళిపోవడం బెటర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, చిన్న బుటీ వీవింగ్ లాగా వస్తుందండి. అండ్ పళ్ళు దగ్గరకు వచ్చేసరికి కొంచెం పెరుగుతూ ఉంటది అనమాట వీవింగ్. సో మంచి డైలీ వేర్ శారీస్. ఇది పళ్ళు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి బ్లౌజ్ లేదు కాబట్టి 1500 రూపీస్ అండి, 1500 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇది వైట్ అండ్ సపోటా కలర్ అనమాట, బ్రౌన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. సో డైలీ వేర్ వైట్ కూడా కట్టుకుంటే ప్లెజెంట్గా ఉంటాయండి. క్లాత్ అయితే ఎంత బాగుందో శారీ. ఇది కట్టు చెంగు దగ్గర ప్లెయిన్ వచ్చి మనకి మధ్యలో నుండి బుటీ వీవింగ్ స్టార్ట్ అవుతా ఉంటది అనమాట. ఇది పళ్ళు. ఎంత క్లాస్గా ఉన్నాయండి శారీస్ అయితే, అసలు భలే ఉన్నాయి. ఇట్లాగా శారీ స్టార్టింగ్ నుండి ఇట్లా చిన్న వీవింగ్ వస్తుందండి. సో ఆ శారీ ఇంకా పెరిగే కొద్దీ ఇదిగోండి ఎండుకు వచ్చే కొద్దీ ఆ వర్క్ అనేది ఎక్కువ ఉండి పళ్ళు దగ్గర కొంచెం హెవీగా వస్తుంది అనమాట వర్క్. చాలా బాగుంది. కలర్ కూడా white and brown colour combination వచ్చింది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1500 రూపీస్ అండి. వీటికి బ్లౌజ్ పీసెస్ ఉండవు, సో బ్లౌజెస్ రావు. 1500 రూపీస్, 1500 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. క్లాత్ కూడా ఎంత మెత్తగా ఉందో అనమాట. సో పెద్దవాళ్ళు కానీ వీటికి అలవాటు పడితే ఇంకో శారీ జోలికి వెళ్ళరు, అట్లా ఉన్నాయి క్లాత్ అయితే నిజంగా అసలు. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇవైతే లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, బల్క్ లో లేవండి. సో ఇవి లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి అనమాట. సో అస్సలు మిస్ అవ్వద్దు. మంచి summer wear saris, daily wear కట్టేసుకోవచ్చు. And next ఇది కూడా గోల్డ్ అండ్ బ్లూ షేడ్ లో వచ్చింది. గోధుమ రంగు అంటారు చూడండి, ఆ షేడ్ అన్నమాట. బార్డర్ బ్లూ కలర్ వచ్చింది, చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఈ బార్డర్ లో కూడా మనకి గ్యాప్ వచ్చి కొంచెం టెంపుల్ డిజైన్ లాగా అట్లా వచ్చిందండి. చిన్న చిన్న బుట్టి వీవింగ్ వచ్చింది. ఇదిగో ఇక్కడ నుండి శారీ స్టార్ట్ అయింది అనమాట. ఇక్కడ నుండి చిన్న చిన్న బుట్టి వీవింగ్ వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్కి వచ్చేసరికి కొంచెం హెవీగా వస్తుంది. అండ్ పళ్ళులో ఇట్లాగా టెంపుల్ డిజైన్ లాగా వచ్చిందండి, చాలా బాగుంది. ఇదిగోండి, ఇది పళ్ళు, ఎంత బాగుందో. పళ్ళు దగ్గరేమో ఇట్లాగా ఇట్లా టెంపుల్ లాగా వచ్చి థ్రెడ్ వీవింగ్ అండి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి శారీస్. ఇది పళ్ళు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1500 రూపీస్ అండి, 1500 రూపాయలు. బ్లౌజ్ రాదు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఈ లాస్ట్ టూ శారీస్ కొంచెం వీవింగ్ ఎక్కువ ఉంటుందండి. సో ఈ శారీస్ కొంచెం కాస్ట్ ఎక్కువ పడిద్ది అనమాట. అండ్ బార్డర్ కూడా కొంచెం డిఫరెంట్ స్టైల్లో వచ్చింది అనమాట, కాంట్రాస్ట్ వచ్చి రెడ్ కలర్ శారీ. ఈ శారీకి ఏంటంటే వీవింగ్ ఎక్కువ ఉంటుంది అండ్ బార్డర్ స్టైల్ కూడా కొంచెం డిఫరెంట్ గా వచ్చింది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి లాస్ట్ టూ శారీస్ ఇప్పుడు చూపించే శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. ఇదిగోండి ఎంత బాగుందో, మంచి రెడ్ కలర్ అండి. బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చి చాలా బాగుంది. శారీ ఇలా ఉంటది. అండ్ ఇది పళ్ళు. పళ్ళులో కూడా చాలా హెవీగా వస్తుంది అనమాట జామ్దాని వర్క్. కాంబినేషన్ కూడా చాలా బాగుంది, మంచి red and blue colour combination. And border లో లైట్ పీచ్ టచ్ అయ్యి పింక్ అండ్ పీచ్ టచ్ అయ్యి చాలా బాగుంది అనమాట. బార్డర్ లో కూడా వర్క్ కూడా ఇప్పుడు చూపించే అన్ని మంచి డైలీ వేర్ కాటన్ శారీస్ అంటే అసలు వీటికి మించినవి ఉండవు అనమాట. ఇంక ఇవి కానీ కడితే డైలీ వేర్ కి వీటికి మించిన కంఫర్ట్ ఇంకా వేరే శారీస్ అయితే ఉండవు, అంత బాగుంది క్లాత్ అయితే. దీనికి బ్లౌజ్ ఉండదండి. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. కలర్ కూడా చాలా బాగుంది. ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవాళ వీడియోలో శారీస్ అన్ని కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో ఇది 1700 రూపీస్, 1700 రూపాయలు. And next grey colour.
ఇదిగోండి, ఈ వీవింగ్ అంతా కూడా చాలా హెవీగా వచ్చింది అనమాట. అందుకే కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది. జామ్దానీలో వీవింగ్ బట్టి ప్రైస్ ఉంటుందండి. ఇది కూడా ఎంత బాగుందో చూసారా. ఇది పళ్ళు, శారీ అంతా కూడా ఇట్లాగ వీవింగ్ వచ్చి ఈ బార్డర్ లో కూడా మంచి వీవింగ్ వచ్చింది. ఎంత బాగుందో శారీ అయితే. మంచి గ్రే కలర్ అండి. పెద్దవాళ్ళనే కాదు, చిన్నవాళ్ళు కూడా చక్కగా స్లీవ్లెస్ అలవాటు ఉంటే స్లీవ్లెస్ బ్లౌజ్ వేసేసుకొని స్టిచ్ చేయించుకున్నా చాలా స్టైల్ గా డిఫరెంట్ గా ఉంటున్నాయి అనమాట. ఇవాళ ఇప్పుడు అసలు అందరూ ఆల్మోస్ట్ ఇలాంటి శారీసే కొంచెం డిఫరెంట్ గా కట్టుకొని చిన్నవాళ్ళు కూడా కట్టేసుకుంటున్నారు అనమాట. సో ఎంత బాగున్నాయో శారీస్ అయితే. సో ఇదిగోండి, ఇవి కూడా ఈ ప్రైస్ కి అయితే రావు. నేను ఎక్కడ అసలు చూడలేదు జామ్దాని శారీస్ ఇంత మంచి క్లాత్, అది కూడా చాలా బాగుందండి క్లాత్ కూడా. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళులో వీవింగ్ మనకి ఎక్కువ వచ్చింది అనమాట. మంచి గ్రే కలర్. బార్డర్ లో కూడా మనకి వీవింగ్ అక్కడక్కడ వస్తూనే ఉంది శారీ అంతా కూడా. బార్డర్ స్టైల్ కూడా చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ కాటన్ శారీలో ఫస్ట్ శారీకే బ్లౌజ్ వచ్చింది. ఇంకా నెక్స్ట్ చూపించిన ఏటికి బ్లౌజ్ రాలేదన్నమాట. సో కాంట్రాస్ట్కి వెళ్ళిపోవచ్చు, లేకపోతే sari colour ruby blouse cotton blouse కుట్టించుకున్నా బాగుంటది. సో చూసుకోండి, డెఫినెట్ గా ఈ ప్రైస్ కి అయితే మనకి ఎక్కడ రావన్నమాట. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్ కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి పైతానీ sarees, three colours కూడా చాలా బాగున్నాయి. And daily wear cotton saris, అది కూడా జామ్దాని శారీస్, మంచి థ్రెడ్ వీవింగ్ తో వచ్చి ఎంత బాగున్నాయి శారీస్ అయితే. డెఫినెట్ గా నేను ఇచ్చే ప్రైస్ కి మటుకు మీకు ఎక్కడ దొరకవండి. మంచి ప్యూర్ క్వాలిటీ అన్నమాట. క్వాలిటీ గురించి కూడా అసలు ఆలోచించక్కర్లా. సో మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి మీకు కలెక్షన్ నచ్చినట్టయితే. సో ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ తో మీ ముందుంటాను. Thank you for watching.